అరండల్పేటలోని మోహనరంగ నాయకస్వామి దేవస్థానంలో గురు పౌర్ణమి సందర్భంగా ఆది జాంబవంతుడు గురు పూజ మహోత్సవం జరిగింది. మాజీ మంత్రి డొక్కా మాణిక్యవరప్రసాద్ ఆధ్వర్యంలో ఈ వేడుకలు జరిగాయి. వేద పండితులు గురు పూజ కార్యక్రమంతో పాటు హోమాలు నిర్వహించి ప్రత్యేక పూజలు చేశారు. కార్యక్రమంలో ఆహ్వాన కమిటీ సభ్యులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
గురుగారు కొంచెం
ఓం యాని కాని చ పాపాని కృతాని చ తాని తాని ప్రదక్షిణా పదే పదే. స్వాహా. ఓం కైంద్రకనకాంబుజం కైంద్ర.
చాలా ఇంకా మాట్లాడాలి మన నరసింహ ఇంకా సందర్భంగా భారతదేశం మొత్తం కూడా వైభవంగా గురు పూజోత్సవాలు జరుగుతూ ఉన్నాయి. మొత్తం భారతీయులకి, మొత్తం ప్రపంచానికి గురు పూజ అనే ఒక ఉత్సవాన్ని అందించినటువంటి ఆ సాంప్రదాయం తరఫున అందరికీ శుభాకాంక్షలు. ఆది జాంబవ మహర్షి దేవుడు ఆయన సృష్టిలో మొట్టమొదటి వాడని కొన్ని పురాణాలు మా పురాణాలు చెప్తా ఉన్నాయి. పురాణాలకి రకరకాల భాష్యాలు ఉన్నాయి. పురాణాలు చరిత్రను తిరిగేసినట్లయితే ఈ శ్రమజీవులే మాదిగలు, ఇలాంటి కులాలు, ఇలాంటి అస్పృశ్య కులాలే ఒకప్పుడు భారతదేశంలో చాలా అత్యున్నతమైన స్థానంలో ఉన్నారు. వాళ్ళ చరిత్ర, వాళ్ళ సాంప్రదాయాలు చాలా గొప్పవి. ఆ గొప్పవి కాబట్టే ఈరోజు మళ్ళీ అవి వెలుగు చూస్తూ ఉన్నాయి. కొంతకాలం మరుగుపడినా మళ్ళీ ఈరోజు బయటకు వస్తూ ఉన్నాయి. మా పూజారులంతా ఇప్పుడు మాట్లా ఈరోజు యజ్ఞం చేసిన పూజారులంతా కూడా మాదిగ సామాజిక వర్గానికి చెందినవారు. అంటే విద్య నేర్చుకుంటే దానికి కులం హద్దు కాదు.
అందువల్ల చాలా కాలం వాళ్ళకి అవకాశం రాలేదు కాబట్టి వాళ్ళు ప్రూవ్ చేసుకోలేకపోయారు. కానీ వాళ్ళు అవకాశం ఇస్తే ఆ పూజా సాంప్రదాయాన్ని, ఆ వైదిక సాంప్రదాయాన్ని ఎంత గొప్పగా, మంత్రోచ్చారణ ఎంత గొప్పగా చేస్తారో ఈరోజు రుజువు చేశారు. అందుకనే ఈ పూజారులకి, మాదిగ పూజారులకి, ఇతర వెనుకబడిన వర్గాలు, బలహీన వర్గాలు, దళిత వర్గాల పూజారులకి టీడీటీ దేవాలయం తరఫున జీతాలు, వాళ్ళకు ఉద్యోగాలు, వాళ్ళకి జీతాలు, వాళ్ళకి వేతనాలు కల్పించాలని చెప్పి మా జాంబవ ట్రస్ట్ తరఫున మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అనేకమైన వాటికి వృధా ఖర్చు పెడతా ఉన్నారు. పుస్తకాలని పేరుతో, ఆ పేరుతో, ఈ పేరుతో ఆ పుస్తకాలు ఎవరు చదవటం లేదు. కానీ అదే
కేంద్ర ప్రభుత్వం ఎంప్లాయ్మెంట్ లింక్డ్ ఇన్సెంటివ్స్ స్కీమ్ ను కొత్తగా ప్రవేశపెట్టిందని రీజనల్ పీఎఫ్ కమిషనర్లు ప్రభుదత్త కృష్టి ఎస్ తన్నయ్య తెలిపారు. గురువారం గుంటూరు పీఎఫ్ కార్యాలయంలో వారు మాట్లాడారు. తొలిసారి ఉద్యోగంలో చేరిన వారికి ఒక నెల వేతనం పదిహేను వేల వరకు రెండు వాయిదాలలో చెల్లించడం జరుగుతుందన్నారు. కొత్తగా ఉద్యోగాలు కల్పించే యాజమాన్యాలకు చేరే ఉద్యోగులకు ఈ పథకం ఎంతో ఉపయోగపడుతుందని చెప్పారు. రెండేళ్లలో మూడు పాయింట్ ఐదు కోట్ల కంటే ఎక్కువ ఉద్యోగాల కల్పనకు మద్దతు లభిస్తుందన్నారు. ఈ సమావేశంలో అసిస్టెంట్ పీఎఫ్ కమిషనర్ గోపాల్ సింగ్ తదితరులు పాల్గొన్నారు.
Uh, Government of India, uh, led by our visionary leader, Prime Minister Sri Narendra Modi ji, has recently launched uh, one uh, employment linked incentive scheme. The main objectives of this scheme uh, are to enhance uh, generation of new employment, uh, enhance the employability of first-time employees, and formalization of workforce, as well as providing social security benefits to the workers. So uh, this was announced in the budget of two thousand twenty-four twenty-five, but it has been formally launched on first July this year, with a total budgetary, uh, to total outlay of nearly one lakh crore. And, uh, there is, uh, it aims to create nearly, uh, four crore employment within a period of, uh, the, uh, scheme will cover the period from first June, uh, first August two thousand twenty-five to thirty-first July two thousand twenty-seven. And for manufacturing sector, the scheme is further extendable by another two years. So it will continue up to thirty-first July two thousand twenty-nine. So there are mainly two parts of the scheme, Part A and Part B. Part A is for, uh, uh, the first time employees. So people who are joining the workforce for the first time and getting employment for the first time in any establishment covered under E P F O, Government of India will provide an incentive of up to rupees fifteen thousand.
Their one month wages up to rupees fifteen thousand. This will be given in two installments. The first installment of, uh, uh, fifty percent of basic wages up to rupees fifteen thousand will be given after.
So నమస్తే అండి, నేను regional P O commissioner two regional office Guntur. ఈరోజు మేము సెంట్రల్ గవర్నమెంట్ ఇంట్రడ్యూస్ చేసిన ఎంప్లాయీస్ లింక్డ్ ఇన్సెంటివ్ స్కీమ్ని అందరికీ తెలిసే విధంగా ప్రెస్ మీట్ చేయడం జరుగుతుంది. ఇందులో కార్మికులకు మరియు యజమానులకు సంబంధించిన వారికి సదుపాయాలు ఏ రకంగా ఉన్నాయని వివరించే పథకమే ఇది. ఈ పథకంలో ఎంప్లాయీస్కి ఫస్ట్ టైం వారికి ఉద్యోగం వచ్చిన వెంటనే, జాయిన్ అయిన వెంటనే వారికి ఒక నెల జీతం రెండు ఇన్స్టాల్మెంట్లో ఇస్తారు. అది సిక్స్ మంత్స్ వాళ్ళు సర్వీస్ చేసిన వెంటనే వారి అకౌంట్లో డైరెక్ట్గా fifty percent of fifteen thousand and seven hundred fifty rupees వాళ్ళ అకౌంట్లో జమ అవుతాయి. అలాగే ఇంకో సిక్స్ థౌజండ్ అంటే సెవెన్ థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ ఇంకో సిక్స్ మంత్స్ దాటిన తర్వాత, అంటే పన్నెండు నెలలు కంప్లీట్ అయ్యి వారు వారి యొక్క ఆధార్, బ్యాంక్, పాన్ కార్డ్ ఇవన్నీ ఈపీఎఫ్ఓకి లేదా కేవైసీ మనం లింక్ చేసిన తర్వాత ఇటువంటి అంటే లిటరసీ, ఫైనాన్షియల్ లిటరసీ కంప్లీట్ చేయడం అంటే ఇటువంటి ప్రొసీజర్స్ అన్ని తెలుసుకున్న తర్వాత మిగతా అమౌంట్ కూడా జమ అవుతుంది. అలాగే రెండో పార్ట్ యజమానులకి, ఎంప్లాయర్స్ ఎంప్లాయర్స్ వారి దగ్గర ఎంప్లాయ్మెంట్ ఎంప్లాయబిలిటీ అంటే సంస్థలో ఉద్యోగాల అవకాశాలను పెంచి అడిషనల్గా ఉద్యోగాలు ఇస్తే ఆ యజమానికి కూడా ఇచ్చే సదుపాయం. ఆ యజమానికి ఎటువంటి ఉద్యోగ సదుపాయం అంటే వారు మినిమం ఇద్దరిని.
గుంటూరు గోరంట్లలో షిరిడి సాయిబాబా మందిరం నందు ఆలయ కమిటీ సభ్యులు ప్రెసిడెంట్ ఎర్రంశెట్టి వేణుగోపాల్ ఆధ్వర్యంలో గురు పౌర్ణమి మహోత్సవం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రత్తిపాడు నియోజకవర్గ ఎమ్మెల్యే రామాంజనేయులు, జనసేన పార్టీ నాయకులు గాదే వెంకటేశ్వర్లు పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రామాంజనేయులు, గాదే వెంకటేశ్వర్లు మీడియాతో మాట్లాడుతూ అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేశారు. గోరంట్ల గ్రామంలో దేవాలయ పరిరక్షణ తగ్గట్టు వేణుగోపాల్ ఆధ్వర్యంలో గోరంట్ల సాయిబాబా గుడి వద్ద భారీ అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
ఇటు చూడమ్మా. ఎల్ల రండి. ఏ వచ్చి సెల్ రైస్ పెట్టన్నా, వీడు నాకు రైస్ పెట్టా.
సందర్భంగా జనసేన పార్టీ తరఫున రాష్ట్ర ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, దాన్ని ఇవాళ గురు పౌర్ణమి సందర్భంగా గోరంట్ల గ్రామంలో గోరంట్ల దేవాలయాల పరిరక్షణ సమితి అధ్యక్షులు ఎర్రంశెట్టి వేణుగోపాల్ గారి ఆధ్వర్యంలో గోరంట్ల సాయిబాబా టెంపుల్ దగ్గర పూజలు చేసి, అలానే ఇవాళ అన్నదాన కార్యక్రమం కూడా నిర్విఘ్నంగా దాదాపు తొమ్మిది పది సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం కూడా నాకు తెలిసి ఈ ఒక్క టెంపుల్ కాదనుకుంటాను, గోరంట్లలో ఉన్నటువంటి ప్రతి టెంపుల్ దగ్గర కూడా ఏ కార్యక్రమం జరిగినా కానీ దానికి పాత్ర మెయిన్ పాత్ర వేణుగారిదే ఉంటుంది. సో ఆయనకి దైవభక్తి ఎంత మెండుగా ఉందనడానికి ఇది ఒక ఆదర్శ నిదర్శనం మనకు ఖచ్చితంగా. ఎందుకంటే ఈ గ్రామంలో నాయకుడిగా ఉంటూ ప్రజల పక్షాన ఏదైనా అవసరమైనప్పుడు చేస్తూ, అట్ the same time దైవభక్తి కూడా చేస్తూ ఇవాళ ప్రజలందరినీ కూడా ఒక సాటికి వచ్చే విధంగా, ఏదో అన్నదానం అనుకుంటాం కానీ అన్నదానం అంటే ఏదో సింపుల్గా వచ్చి తినటం అని కాదు, కానీ ఆ గ్రామంలో ఉన్న జనమందరూ కూడా ఒక ప్లేస్కి వస్తారు. ప్లేస్కి వచ్చి అందరూ కూడా ఒకరొకరు ఇంటరాక్ట్ అవుతాం. కానీ దాంట్లో మనం గమనించవలసింది నిజంగా అందరినీ ఒక సాటికి చేరుస్తున్నందుకు ఆ దేవుడు ఆయనకి ఆ శక్తి ఇచ్చాడు. ఆ శక్తిని ఆయన నిర్వర్తిస్తున్నందుకు మనస్ఫూర్తిగా వేణుగారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ మరింత కాలం ఆయన ఈ రకంగానే ప్రజలకి దేవుడికి సేవ చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.
దుగ్గిరాల జిల్లా పరిషత్ బాలికల పాఠశాలలో గురువారం తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు ఆత్మీయ సమావేశం ఘనంగా నిర్వహించారు. పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఎస్ సభాదేవి ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో విద్యార్థులు వారి తల్లిదండ్రులకు పాద పూజలు చేశారు. అనంతరం గ్రామానికి చెందిన సేవామూర్తులు పలువురు పెద్దలకు సన్మానం నిర్వహించారు. తదుపరి విద్యార్థులు సాంస్కృతిక కార్యక్రమాలను చేపట్టారు.
మీద ఏర్పాటు చేసి ఈ పుట్టుకే తన యొక్క జన్మ సాఫల్యత అని భావించినటువంటి తల్లికి మీరు ఈరోజు మీకు తొలి అడుగు.
కుబేరుడైన వినమ్ర శిరస అభివందనం చేసే విశిష్ట సంవత్సరాలుగా విద్యాబోధన చేసి రిటైర్ అయిన తర్వాత కూడా చాలా చాలా తెనాలిలో యాక్టివిటీస్ చేస్తూ ఉన్నటువంటి ప్రధానోపాధ్యాయులు వీరబ్రహ్మేంద్ర చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకులు శ్రీ ఈమని లక్ష్మీ వెంకట అప్పారావు గారిని విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా సగౌరవ.
ముప్పై ఐదు మార్కులు వస్తే పాస్ అవుతారు, ముప్పై నాలుగు వస్తే తప్పుతారు. ఒక్క మార్కు కనుక విలువ ఉంది కాబట్టి ఐదు వందల డెబ్బై ఐదు మార్కులు సంపాదించినట్టు రవీంద్ర బాబు స్కూల్ మండలం ఫస్ట్ వచ్చింది. ఈసారి మన పాఠశాల మండలం ఫస్ట్ సాధించడానికి ఉపాధ్యాయులు నిత్యము సమిష్టి కృషితో కృషి చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు తల్లికి వందన కార్యక్రమాన్ని సమర్థవంతంగా పెట్టారు. ఎందుకంటే మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్యదేవో భవ. ముందు తల్లి మీకు గురువు అన్నింటికి. అలాంటి తల్లిని గౌరవించుకోవడం అనేది చాలా గొప్ప అదృష్టం అనుకోండి. అందరూ కూడా మీ యొక్క తల్లుని గౌరవించుకున్నారు, చాలా సంతోషం. మరి విద్యార్థులు కూడా మరి ముందు ముందు భవిష్యత్తులో మీరు బాగా చదువుకుని దుగ్గిరాలకి స్కూల్కి మంచి పేరు తేవాలి. మరి ఇది ఈ పోటీ యుగంలో పోటీ పడాలి. అన్ని రంగాల్లో ఉండే టీ పోటీ, విద్యార్థులు అన్ని రంగాల్లో ఉండే టీ అది ఆఫీసులో చేసే టీ డ్యూటీ, అందంలో ఉండే టీ బ్యూటీ, చల్లగా ఉండే టీ ఊటీ. మరి ఈ పోటీ యుగంలో పోటీ పడి దుగ్గిరాల మండలంలో ఫస్ట్ సంపాదించాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై హింద్, జై హింద్.
దుగ్గిరాల రైలుపేట మార్కెట్ సమీపంలో ఉన్న శ్రీ షిరిడి సాయి పర్తి సాయి మందిరంలో గురువారం గురు పౌర్ణమి పురస్కరించుకుని ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఉదయం ఆలయం వద్దకు చేరుకున్న మహిళలు బాబాకు పాలాభిషేకం పూజా కార్యక్రమాలు జరిపారు. గ్రామంలోని మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని బాబాను దర్శించుకున్నారు. వచ్చిన భక్తులకు అర్చకులు ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించి తీర్థ ప్రసాదాలను పంపిణీ చేశారు. అనంతరం గీతాలను ఆలపించారు.
అందరు కళ్ళు. ఏకం విష్ణు పీతాంబరధరం దివ్యతేజో విరాజితం అత్యంత అందరు కళ్ళు.
దుగ్గిరాల రైలుపేట మార్కెట్ సమీపంలో ఉన్న శ్రీ షిరిడి సాయి పర్తి సాయి మందిరంలో గురువారం గురు పౌర్ణమి పురస్కరించుకుని ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఉదయం ఆలయం వద్దకు చేరుకున్న మహిళలు బాబాకు పాలాభిషేకం పూజా కార్యక్రమాలు జరిపారు. గ్రామంలోని మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని బాబాను దర్శించుకున్నారు. వచ్చిన భక్తులకు అర్చకులు ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించి తీర్థ ప్రసాదాలను పంపిణీ చేశారు. అనంతరం గీతాలను ఆలపించారు.
ఏకం విష్ణు పీతాంబరధరం దివ్యతేజో విరాజితం అత్యంత ఓం అపానాయ స్వాహ స్వాహ ఓం ఉదానాయ స్వాహ ఓం సమానాయ స్వాహ ఓం బ్రహ్మణే స్వాహ. అదే తర్వాత మళ్ళీ మంచినీళ్ళు. ఓం మధువాత ఉదాయతే మధు కవ్యేన సందోషది మధు నక్త మధు మధు యాదు మిత్రాయ వరుణాయ వాయవే బృహస్పతయే మధుమాగు అవాభ్యః. ఓం సర్వ ఆపోజన యథా
గుంటూరు జిల్లా మంగళగిరి పట్టణంలోని టీటీడీ కళ్యాణ మండపం ఎదురు శ్రీ శివసాయి దివ్యమందిరం వారు గురువారం గురు పౌర్ణమి వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. గురు పౌర్ణమి సందర్భంగా సాయిబాబా మందిరానికి భక్తులు పోటెత్తారు. సాయినాథునికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. ఉదయం ఐదు గంటలకు కాకడ హారతి, ఏడు గంటలకు విఘ్నేశ్వర పూజ, పుణ్యవాసార్చన, ఉపవిషత్ మంత్రాలతో నూట ఎనిమిది కలశాలతో అభిషేకం నిర్వహించారు. బాబావారికి అష్టోత్తర శతకలశ క్షీరాభిషేకము నిర్వహించారు. ఉదయం నుంచి భక్తులు అధిక సంఖ్యలో క్యూలైన్ లో నిలబడి దర్శనం చేసుకున్నారు. సుమారు పదివేల మంది భక్తులకు పైగా అన్నదానం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నారాశెట్టి చంద్రశేఖర్, కిలారి మంజుల, కిలారి సీతల్, కిలారి విమల్, గండికోట దుర్గారావు మరియు శివసాయి దివ్యమందిర సత్సంగ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
సద్గుణ పర బ్రహ్మ సహస్ర స్వామి దత్తా దిగంబర.
వచ్చేసి.
అర్చన కార్యక్రమాలు ముగిసినవి. ఇప్పుడు అన్నదాన కార్యక్రమం ప్రారంభమైనది. భక్తుల ఈ విషయాన్ని గుర్తించి అన్నదాన కార్యక్రమానికి విచ్చేసి అన్నప్రసాదాన్ని స్వీకరించి స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. జై సాయిరామ్. అన్నదాన కార్యక్రమం.
సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమాన్ని మేము చేస్తున్నాం. శ్రీ శివసాయి దేవమందిరం ట్రస్ట్ తరపు నుంచి మేము గత ఇరవై సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం. అంతేకాకుండా గురు పౌర్ణమి సందర్భంగా ప్రతి సంవత్సరం పన్నెండు పన్నెండు వేల మంది దాకా అన్నదాన కార్యక్రమం చేస్తాము. అంతేకాకుండా ఉదయం పూట తొమ్మిది గంట ఎనిమిది గంటలకి నూట ఎనిమిది కలశాలతో అభిషేకం జరుగుతుంది. దాని తర్వాత మధ్యాహ్న హారతి చేసి అనంతరం అన్నదాన కార్యక్రమం జరిగింది. సాయంత్రం ఊంజల సేవ చేస్తాం. ఈ కార్యక్రమం చేయడానికి మేము నలభై ఒక్క రోజుల సాయి దీక్ష తీసుకొని నిరంతరం సాయి నామ సంకీర్తనలో ఉంటూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తాము. అంతేకాకుండా ఏ ఏడు రోజుల సప్తాహ సప్తాహం కూడా చేస్తాము. నిరంతరం నామ సప్తాహం చేస్తాం. ఓం సాయి శ్రీ సాయి జై జై సాయి అనే నామ సప్తాహం. ఈ ఏడు ఏడు రోజులు మాత్రం నిరంతరం బాబా గుడి ఎప్పుడూ తెరిచే ఉంటుంది. ఇరవై ఇరవై నాలుగు గంటలు తెరిచే ఉంటుంది. ఇది అనంతరం అయిపోయి ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత మా మన సాయి భక్తులు, అంతేకాకుండా మంగళగిరి ప్రజలు అందరం కలిసి, సాయి భక్తులు అందరం కలిసి షిరిడి ప్రయాణం చేస్తాము. దాదాపు ఇరవై పదిహేను సంవత్సరాల నుంచి ఒక రెండు వందల మంది దాకా మన మంగళగిరి నుంచి షిరిడి ప్రయాణం చేసి అక్కడ బాబా గారిని దర్శించుకొని మళ్ళీ మన గుడికి వచ్చి.
పట్టణంలో గాలిగోపురం ఎదురుగా వేంచేసే శ్రీ శివసాయి మందిరంలో వేంచేస్తున్న శ్రీ షిరిడి సాయిబాబారి మందిర ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం గత ఇరవై సంవత్సరాలుగా ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. గురు పౌర్ణమి వేడుకలు అత్యంత వైభవపేతంగా జరుగుతున్నాయి. ఈ కార్యక్రమాన్ని మీ మా శివసాయి సత్సంగ సమితి తరపున అన్నప్రసాద కార్యక్రమం దాదాపు పదివేల మందికి అన్నప్రసాద కార్యక్రమం గత ఇరవై సంవత్సరాలుగా జరు జరుపుకుంటూ వస్తున్నాము. ఈ కార్యక్రమాన్ని ఈ విధంగా జరపడానికి సహకరించిన భక్తులందరికీ కూడా మా శివసాయి సత్సంగ సమితి తరఫున.
శివసాయి దివ్య మందిరం వ్యవస్థాపకులు మా వారు కిలారు శివనాగ మల్లేశ్వరరావు గారు, వాళ్ళ భార్య నేను మంజులాని. ఇరవై సంవత్సరాల నుంచి అన్నదాన కార్యక్రమాలు జరుగుతున్నాము. గుడి కట్టి ఇరవై సంవత్సరాలు అయింది, ఇరవై ఒకటో సంవత్సరం వచ్చింది.
అన్నదాన
అన్నదాన కార్యక్రమాలు, అభిషేకం నూట ఎనిమిది కలశాలతోటి అభిషేకం జరుగుతుంది.
అభిషేకం.
ఉదయం మధ్యాహ్నం అన్నప్రసాదం జరుగుతుంది.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.